ఈరోజు గౌరవ మేయర్ గారు మనకి కార్పొరేటర్స్ అందరితోటి కలిపి ఒక రివ్యూ మీటింగ్ లాగా కండక్ట్ చేయడం జరిగినదండి. ఆ రివ్యూ మీటింగ్ సందర్భంగా మనకి కొన్ని sanitation related issues, street lights related issues, ఇంకా వాటర్ సప్లై రిలేటెడ్ ఇష్యూస్ కొన్ని రైజ్ చేసి ఉన్నారు. దానికి రిలేటెడ్ మనం శానిటేషన్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో స్పెసిఫిక్గా కొన్ని డివిజన్స్ నుంచి కార్పొరేటర్స్ మనకి ఇష్యూస్ రైజ్ చేశారు. డోర్ టు డోర్ కలెక్షన్ గురించి కానీ, లేకపోతే మనకి జీవీపీ పాయింట్స్ క్లియరెన్స్ గురించి కానీ, డ్రైన్ క్లీనింగ్ గురించి కానీ, అక్కడ ఉన్న మనకి వర్కర్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ దానికి రిలేటెడ్ కూడా కొంచెము మెన్షన్ చేయడం జరిగినది. సో ఆ విషయంలో ఏవైతే మనకి ఈరోజు శానిటేషన్ రిలేటెడ్ వీళ్ళు ఇష్యూస్ రేస్ చేసి ఉన్నారో దానికి రిలేటెడ్ మనం డెఫినెట్గా అడ్రస్ చేసి ఆ డోర్ టు డోర్ కలెక్షన్ ఏదైతే ఉందో మనం 100% జరిగేలాగా చూస్తున్నాము, చర్యలు తీసుకుంటున్నాము అండ్ జరుగుతుంది. బట్ ఇంకా మనకి ఇష్యూస్ చెప్పిన ఏరియాస్లో ఎక్కడైనా గ్యాప్స్ అట్లాంటివి ఏదైనా ఉంటే అవి కూడా డెఫినెట్గా అడ్రస్ చేసి మనం 100% డోర్ టు డోర్ కలెక్షన్ జరిగేలాగా చూస్తాము డెఫినెట్గా ఆ విషయంలో. అండ్ వర్కర్స్ షార్టేజ్ గురించి విత్ టైం మనము అది డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కమిషనర్ గారి దృష్టిలో పెడతాము ఈ ఇష్యూ ఏదైతే రేస్ చేసి ఉన్నారో ఆ ఇష్యూ గురించి. అండ్ ఇంకొకటి డాగ్స్ ప్యాచింగ్ విషయం గురించి కూడా మెన్షన్ చేసి ఉన్నారు. దీనికి రిలేటెడ్ మనం ఆల్రెడీ ఏబీసీ సెంటర్లో మనము ఆన్ రెగ్యులర్ బేసిస్ కార్పొరేషన్లో పాటుగా మనం మిగిలిన అనంతపురం డిస్ట్రిక్ట్లో ఉన్న 5 యూఎల్బీస్కి రిలేటెడ్ కూడా మనం డాగ్స్ ప్యాచింగ్ అనేది చేస్తున్నారు. And as per norms, as per rules మాత్రమే మనము ఆపరేషన్స్ అనేవి కండక్ట్ చేసి వ్యాక్సినేషన్ కూడా ఇస్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి ఒక స్కెడ్యూల్ లాగా వెళ్తున్నాం మనము. అంటే ఫస్ట్ డివిజన్ నుంచి స్టార్ట్ చేసి 50th division వరకు. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి 23rd division నిన్న మనకి కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు సార్ వాళ్ళు మనకి ఇష్యూ రేస్ చేసింది వచ్చేసి సిఎస్ఐ చర్చ్ దగ్గర రేస్ చేశారు. మనం చెప్పిన విషయము యాజ్ పర్ మనము రెగ్యులర్గా స్కెడ్యూల్ ప్రకారంగా సర్క్యులర్ ఇచ్చిన దాని ప్రకారంగా వెళ్తున్నాము. And mostly within 1 or 2 days ఒకసారి ఈ విషయం కూడా కమిషనర్ సార్ దృష్టిలో పెట్టి యాక్షన్ తీసుకునే దృష్టిగా మనం ప్రయత్నం చేస్తామండి. అండ్ ఏదైతే water supply street lighting related issues చెప్పారో అది కూడా ఎస్సీ గారు అటెండ్ అవ్వడం కూడా జరిగింది. సార్ కూడా ఇష్యూస్ నోట్ చేసుకున్నారు, దాని గురించి కూడా చర్యలు తీసుకుంటాం.
నేమ్స్ బోర్డులో వేస్తున్నారు కానీ వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వడం కానీ చేయడం కానీ పిలవట్లేదని చెప్పి ఆరోపణ మెయిన్ వాళ్ళది.
ఓకే, అలాంటిది ఏమీ లేదు అండి. కంపల్సరీగా ఇన్విటేషన్స్ అనేవి వెళ్తున్నాయి. బట్ మీరు చెప్పిన విధంగా ఏదైనా ఇష్యూ రేజ్ అయితే కనుక అది ఎక్కడైనా మిస్టేక్ అట్లాంటివి జరిగి ఉంటే డెఫినెట్గా అది అడ్రస్ చేస్తాము. అండ్ కమిషనర్ సార్ దృష్టిలో పెట్టి డెఫినెట్గా అట్లాంటివి రిపీట్ అవ్వకుండా
ఎమ్మెల్యే గారి కోసం ఒకటి పనిచేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు అని చెప్పి ఆరోపిస్తున్నారు.
అలాంటిది ఏమీ ఉండదండి. మనం పబ్లిక్ గ్రీవెన్సెస్ ఏవి వచ్చినా ఈక్వల్ బేసిస్లోనే అడ్రస్ చేస్తాము. అట్లాంటి ఇష్యూ అయితే ప్రజెంట్ అయితే ఏమీ లేదు.
అంటే ఇప్పుడు ఏరియాలో భూమి పూజలు ఎక్కువ చేస్తున్నారు మేడం. ఆ ఏరియాలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ లేకపోతే మేయర్లు కానీ డిప్యూటీ మేయర్లు కానీ పిలవలేదనేది వాళ్ళ వాదన. ఆరోపణ పైన మీరు ఎలా చూస్తారు?
ఇది కమిషనర్ గారు దృష్టిలో పెడతాను, ఇష్యూ రేస్ చేసింది. అండ్ సార్ ఏదైనా ఉంటే.